నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. భారత ప్రభుత్వం ప్రస్తుతం తన అవసరాల కోసం మైక్రోసాఫ్ట్ టూల్స్ అంటే ఎంఎస్ ఆఫీస్, అవుట్లుక్ వంటి వాటిని ఎక్కువగా ఉపయోగిస్తోంది. ప్రస్తుతం ప్రపంచంలో ఉన్న పరిస్థితులు మరియు డేటా సెక్యూరిటీ విషయాలను దృష్టిలో ఉంచుకొని భారతీయ కంపెనీలకు మారిపోతే మంచిదని గత వారం మనం చెప్పుకున్న శ్రీధర్ వెంబు గారి సంస్థ zoho సంస్థకి ఈ పని అప్పచెప్పింది. ఈ డీల్లో భాగంగా zoho కంపెనీ భారత ప్రభుత్వానికి NiCeMail nice mail అనే సురక్షిత క్లౌడ్ ఆధారిత ఈమెయిల్ మరియు ప్రొడక్టివిటీ సూట్ని సరఫరా చేస్తోంది. ఈ సూట్లో ఏమేం టూల్స్ ఉన్నాయనేది చెప్తా. ఈమెయిల్ సేవలు ఉపయోగించుకోవచ్చు. @nic.in మరియు @gov.in email ఖాతాలను @mail.gov.inకి మార్చారు. ఈమెయిల్లు, కాంటాక్ట్లు, క్యాలెండర్లు బదిలీ చేయడానికి ఇవి సాధనాలుగా ఉపయోగిస్తారు. ఇక రెండవది productivity tools, word processor, spreadsheets, collaborative application. ఇక మొబైల్ యాక్సెస్ విషయానికి వస్తే ఆండ్రాయిడ్ మరియు iOS కోసం గో మెయిల్ అనే అప్లికేషన్, ఇది మొబైల్లో ఈమెయిల్లను నిర్వహించడానికి పనిచేస్తోంది. ఇక సెక్యూరిటీ మరియు కంప్లైన్స్ కోసం డేటా సోవరెట్ని అంటే మన డేటాపై దేశాల్లో ఉండే సర్వేర్స్లో కాకుండా భారతదేశంలోని సర్వర్లపై డేటా నిల్వ చేయడం. ISO 27001 మరియు IT చట్టం 2000 ప్రకారం కంప్లైన్స్ అవుతుంది. ఇక హెల్ప్ డెస్క్, శిక్షణ మరియు క్రమబద్ధమైన రోల్అవుట్ నిర్వహణ కూడా ఉంటుంది. ఈ టూల్స్ zoho వర్క్షాప్ మరియు zoho ఆఫీస్ సైట్ లో భాగంగా ఉన్నాయి. ఇవి గవర్నమెంట్ ప్రస్తుతం ఉపయోగించే సాధనాలకు సరిగ్గా సరిపోతాయి. అందుబాటులో ఉన్న సమాచారం ప్రకారం జోహోకి భారత ప్రభుత్వం నుంచి లెటర్ ఆఫ్ ఇంటెంట్ ఆగస్టు 2025 చివరిలో జారీ చేయబడింది. ఇప్పటికే రోల్ అవుట్ ప్రక్రియ మొదలైందని మరియు 2025 చివరికి ఇది పూర్తవుతుందని అంచనా వేస్తున్నారు. మైగ్రేషన్ ప్రక్రియ ప్రస్తుతం జరుగుతుంది. ఇది జాతీయ ఇన్ఫర్మేషన్ సెంటర్ ఆధ్వర్యంలో నిర్వహించబడుతోంది. ఇక ఈ ఈమెయిల్ సేవలు, మొబైల్ యాక్సెస్, ప్రొడక్టివిటీ టూల్స్ కి క్రమంగా మైగ్రేషన్ ప్రారంభమైంది. ఈ సంవత్సరం ఆగస్టు నెలలో ఒక వార్త బయటకు వచ్చింది. దాని ప్రకారం ప్రపంచంలోని వివిధ దేశాలకు చెందిన మొత్తం 16 బిలియన్ క్రెడెన్షియల్స్ అంటే యూజర్ ఐడీలు, పాస్వర్డ్స్ వివిధ విభాగాలకు అంటే ప్రభుత్వ, ఫైనాన్స్, హెల్త్ కేర్, విద్య, న్యాయ వ్యవస్థకు చెందిన వాటిని హ్యాక్ చేసి డార్క్ వెబ్సైట్లో పెట్టినట్లు ఆ వార్త సమాచారం. ఈ లీక్ సంఘటన కూడా భారత ప్రభుత్వం సీరియస్ గా తీసుకుని ఈ మైగ్రేషన్ నిర్ణయం తీసుకోవడానికి ఒక ప్రధాన కారణంగా చెప్తున్నారు. zoho భారతీయ సంస్థ కావడం వల్ల మేక్ ఇన్ ఇండియా మరియు ఆత్మనిర్భర్ భారత్ ఆలోచనకు అనుగుణంగా ఉంటుంది. ఇది భవిష్యత్తులో మైక్రోసాఫ్ట్, గూగుల్ వంటి సంస్థలకు భారత్లో పోటీనిచ్చే అవకాశం ఉంది. zoho ముందుగా ప్రభుత్వానికి 5 మిలియన్ల యూజర్లు ఉపయోగించడానికి పనికొచ్చే విధంగా పై టూల్స్ ని ప్రభుత్వానికి ఇస్తోంది. కేంద్ర IT మరియు రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ ప్రస్తుతం మనం ఉపయోగిస్తున్న దాదాపు అన్ని మైక్రోసాఫ్ట్ మరియు గూగుల్ టూల్స్ కి zoho ప్రత్యామ్నాయ టూల్స్ తయారు చేస్తోంది. మనలాంటి వ్యక్తులు ఉపయోగించుకోవడానికి వీలుగా అన్ని యాప్స్ ఉచితంగా లభిస్తుంది. అన్ని గూగుల్ ప్లే స్టోర్లో లభ్యమవుతాయి. ట్రై చేయండి. ఏ టూల్స్ ఉన్నాయో మచ్చుకు కొన్ని స్క్రీన్ షాట్స్ పెడుతున్నాను, చూసేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.
అండ్ చాలామందికి ప్రతిరోజు చెప్తున్న విషయం అండి, R voice, R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ కొండంత బలంతో మంచి మంచి కంటెంట్ని నిజాయితీగా నిర్భయంగా మీ ముందుకు తీసుకురావడానికి మాకు ఉత్సాహాన్ని అందిస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. సమాజానికి ఉపయోగపడే వీడియోలు మాత్రమే చేస్తాం కాబట్టి ఈ వీడియోస్ ద్వారా చాలామంది అనేక విషయాలు తెలుసుకోగలుగుతారు. అండ్ ఛానల్ కూడా వైరల్ అవ్వడానికి కారణమవుతుంది. ఆర్థికంగా దయచేసి కొంతకాలం ఆర్ వాయిస్ని నడిపించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉంటాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.